Bharatiya Janata party జాతీయ పార్టీ ఆదేశం మేరకు ఈరోజు నుంచి హర్ ఘర్ తిరంగా యాత్రలు జిల్లాలో ప్రారంభమైనాయి. ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో ఈ తిరంగా ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా 10, 11, 12, 13వ తారీఖు వరకు ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలలో, పెద్ద పెద్ద గ్రామాల్లో కూడా ఈ తిరంగా యాత్రలు నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క తిరంగా యాత్ర ఉద్దేశం ఏమంటే, సామాన్య పౌరుని కూడా దేశభక్తిని రగిలించాలని చెప్పి, ప్రతి ఇంటి మీద జాతీయ పతాకాన్ని ఎగురవేయాలని చెప్పి ఈ యొక్క ర్యాలీల యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ ర్యాలీలలో ఈ దేశం కోసం, స్వాతంత్రం కోసం అనేక మంది మహనీయులు ప్రాణత్యాగాలు చేశారు. వారిని అందరినీ ఒకసారి స్మరించుకుంటూ వారిని గురించి ప్రజలకు తెలియజేసే విధంగా ఈ తిరంగా యాత్ర ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఓకే.